నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఈరోజు ప్రస్తుతం మనం షరాబ్ బజార్లో ఉన్నాం. ఇక్కడ ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రీతమ నాయకులు, మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఎల్ఎన్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో శంకర్ కంటి వైద్యశాల ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. స్వర్ణకారుల కోసం ప్రత్యేకంగా నిర్వహించిన ఈ శిబిరంలో ఆ, అనేక మంది కంటి పరీక్షలు చేయించుకుంటున్నారు. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
జిందాబాద్ నారా లోకేష్ గారు గారు జిందాబాద్ నారా లోకేష్ గారు. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
హ్యాపీ బర్త్డే నారా లోకేష్ అన్న.
లోకేష్ గారు లేరు కాబట్టి అబద్ధయ్య గారికి పెట్టండి కొంచెం అందరికీ.
అబద్ధ గారికి వాళ్ళు తినరు. ఇక్కడ ప్రెసిడెంట్లకి వీళ్ళకే పెట్టారు.
పెట్టండి, గౌరవించాలి.
మన మంగళగిరి శాసనసభ్యుడు గౌరవనీయులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని, ఇంకా ఉన్నత స్థితి పదవిలో రావాలని, మన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అలాగే మన గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ తరపున ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులుగా రాష్ట్ర పద్మశాలియ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్ది గారికి, అలాగే టీటీడీ బోర్డు డైరెక్టర్గా తమ్మిశెట్టి జానకిదేవి గారికి, అలాగే మన రూరల్ అధ్యక్షులు పార్థసారథి గారికి ముందుగా మా సొసైటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మేము నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా I camp ఏర్పాటు జరిగింది. మన స్వర్ణకార మిత్రులకి ఉచితంగా నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు సహకరించిన శంకర్ కంటి ఆసుపత్రి వారు, ఫిలిక్స్ గ్రూప్ వారు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారు వారు సహకరించారు మాకు. వారికి ముందుగా మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మా సొసైటీ డైరెక్టర్లకు అందరికీ ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులైన IT మంత్రి అయిన నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఏదైతే గత పది సంవత్సరాల నుంచి ఎన్నో సేవ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము లోకేష్ గారు వెన్ను వెంటనే ఉన్నామనే దానికి నిదర్శనం ప్రతిరోజు ప్రతి కార్యక్రమాల్లో ఈ ఎల్ఎన్ సొసైటీ కార్యక్రమాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతిరోజు ప్రతి ఎక్కడ చూసినా మంగళగిరి నియోజకవర్గంలోనే కాకుండా కొన్ని రాష్ట్రంలో మొత్తం కూడా చేస్తూ ఉంటారు ఇల్లంతా. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇంకా విశేషంగా నేత్ర వైద్య శిబిరం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనుకోవడం కూడా చాలా సంతోషకరం.
ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గోల్డ్ స్మిత్కు సంబంధించినటువంటి కార్మికులు, దాదాపు ఓనర్స్ అందరూ కూడా కలిసి మరి నారా లోకేష్ గారి యొక్క జన్మదినోత్సవం ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నారా లోకేష్ గారు మరి ముందు ముందు మరి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని, మరి ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ భగవంతుడు కల్పించాలని, అదే రాబోయే రోజుల్లో ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని మరి ఈ ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపున నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయన భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుని ఇంకా ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మరి ప్రపంచ స్థాయిలో ఈ యొక్క రాష్ట్రాన్ని నిలబెట్టేదానికి, అందులో ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గానికి ప్రపంచ ప్రపంచ స్థాయిలో ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా, ఒక పేదరికం లేని నియోజకవర్గంలాగా నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని మరి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు L N Lakshmi Narasimha gold Smith welfare society వారి ఆధ్వర్యంలో మరి నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ యొక్క సొసైటీ వారు మరి ఇది ఒకటే కాకుండా సేవా కార్యక్రమంలో భాగంగా మరి నేత్ర కంటి వైద్యం కూడా మరి పేదలకి ఉచితంగా చూపించడం అనేది కూడా సేవా కార్యక్రమంలో ఒక భాగంగా చేస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ నియోజకవర్గ రథసారథి మరి లోకేష్ బాబు గారు IT శాఖ మా విద్యా మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు ఆయన జన్మదిన వేడుకలకి ఇంత ఆహ్లాదకరంగా మరి ఇంతమంది కూడా విచ్చేసి ఆయన జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Lakshmi Narasimha goldsmith welfare society founder అయినటువంటి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీని మన నారా లోకేష్ గారు వారి చేతుల మీదుగా స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన స్వర్ణకారులకి ఏ అయితే కావాలో అన్ని వసతులు సమకూరుస్తున్నారు. అదేవిధంగా స్వర్ణకారులందరికీ ఈ సభ్యులైనటువంటి ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీలో సభ్యులైన అందరికీ ఇన్సూరెన్స్ కూడా సార్ చేపించున్నారు. అదేవిధంగా కొన్ని అనుకోని కారణాల వల్ల గత సంవత్సరం చనిపోయినటువంటి కొసనం బాల నాగేశ్వరరావు అనే మన స్వర్ణకారునికి మన LN gold Smith welfare society తరఫున నారా లోకేష్ గారు ఈ రోజున మూడు లక్షల రూపాయలు చెక్ అందజేస్తా ఉన్నారు. వారు లేని కారణంగా ఈ రోజున మన వెల్ఫేర్ సొసైటీ తరఫున మన పెద్దలు అబతయ్య గారు, జానకీదేవి గారి చేతుల మీదుగా వారి కుటుంబానికి ఆ మూడు లక్షల చెక్ అందజేస్తా ఉన్నామండి. అదేవిధంగా ఇంకా మన స్వర్ణకారులకి ఏ అయితే అవసరమైతే ఉన్నాయో అన్ని అవసరాలు తీరుస్తూ మన లోకేష్ గారు మనకి స్వర్ణకారులు ఎమ్మటే ఉన్నారు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధికి ఈ రోజున మంగళగిరిలో మనం చూసినట్టయితే ఎంత అభివృద్ధి చెందుతుందో మనకే తెలుస్తుంది. ఈ అభివృద్ధికి ముఖ్య కారణం నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు జన్మదిన సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామిని వారికి ఆయురారోగ్యాలు అందించాలని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారాలండి. మరి ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మంగళగిరి షరాబ్ బజార్లో LN gold Smith welfare society ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఘనంగా బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ సొసైటీ తరపు నుంచి శంకరకంటి ఆసుపత్రి నుంచి మరి నేత్ర చికిత్స అనేది చాలా గొప్పది. మరి ఈ సొసైటీ తరపు నుంచి ఆ కార్యక్రమం నిర్వహించ జరిగింది. అలాగే నారా లోకేష్ గారు గత ఐదు సంవత్సరాల నుంచి మంగళగిరికి ఎప్పుడైతే అడుగు పెట్టారో అప్పటి నుంచి స్వర్ణకారులు ఒక కుడి కన్నులాగా, చేనేతలు ఎడం కన్నులాగా మరి అందరినీ ముందుకు తీసుకొచ్చేలాగా మరి ఉన్నారు. మరి నారా లోకేష్ గారు అనేక రకాలుగా స్వర్ణకారులకి పనిముట్లు కానివ్వండి, ఇంకా వేరే వేరే కానివ్వండి, అన్ని రకాలుగా ఈ ఐదు సంవత్సరాల నుంచి చాలా ఆదుకున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గం చూస్తూ ఉంటే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. సార్ బర్త్డే రోజున మరి ఈరోజు నియోజకవర్గం మొత్తం మీద అన్ని చోట్ల సేవా కార్యక్రమాలు కార్యకర్తలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ రోజంతా పండగ వాతావరణంగా ఉంది. అలాగే స్వర్ణకారులకి ఇక్కడ సొసైటీలో మా ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ సొసైటీలో ఒక కార్డు ఉండిద్దండి. ఆ కార్డు ఉన్నవాళ్ళు ఎవరైతే మరణిస్తే యాక్సిడెంట్లుగా వాళ్ళకి మూడు లక్షల రూపాయలు అంద అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఒకరికి అందజేయడం జరుగుతుంది. మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరం లోకేష్ గారి జన్మదిన వేడుకలు స్వర్ణకారులు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా స్వర్ణకారులకి ఏదో రూపంగా సహాయ సహకారాలు లోకేష్ గారు అందించాలని, ఈ పేద స్వర్ణకారుల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం లోకేష్ గారి అండదండలు ఈ నియోజకవర్గంలో చాలా అవసరం ఉంది. ఇప్పటికీ స్థిరంగా లోకేషే ఇక్కడ రాజకీయంగా ఎదగాలి, ఈ స్వర్ణకారులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముందుగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఒక ఆరు నెలల క్రితం ఈవిడ మా అక్క, ఈమె మా బావగారు, మా వీళ్ళిద్దరికీ ఒక కూతురు కొడుకు, మా నాన్నలుడు బాలనాగేశ్వరరావు అన్నమాట. అతను ఒక ఆరు నెలల క్రితం సముద్రానికి స్నానానికి వెళ్ళి అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. అకస్మాత్తుగా చనిపోవడం జరిగింది. దీనివలన మా అక్కకి మా బావకి ఆర్థికంగా ఎటువంటి ఇది లేక ఇబ్బంది పడుతున్నప్పుడు లోకేష్ గారు మన స్వర్ణకార సంఘంలో అందరికీ ఇన్సూరెన్స్లు ఇప్పించారు. ఆ ఇన్సూరెన్స్ ద్వారా ఇప్పుడు వీళ్ళకి ఆర్థికంగా మూడు లక్షల రూపాయలు సాయం అందింది. దీని దీనికోసం నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముందుగా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా Gold merchants association president secretary Srinivasarao ఆధ్వర్యంలో జరుగుతున్న I camp, దీనికి సహకరిస్తున్న శంకర్ నేత్రాలయం, అట్లాగే మా ఫీనిక్స్ ఫౌండేషను, అందరూ కూడా గుం మంగళగిరి నగర ప్రజలందరూ కూడా పర్టికులర్గా ఈ గోల్డ్ బిజినెస్లో ఉన్న పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఎంప్లాయీసు, అట్లాగే బిజినెస్ చేస్తున్న వారు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అన్ని టెస్టులు చేయించుకుని ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా డేట్స్ ఇచ్చేస్తారు. రేపు ఎల్లుండిలోనే సర్జరీస్ అన్నీ కూడా చేయడానికి మొత్తం టీం అంతా వచ్చారు. ఎందుకంటే శంకర్ నేత్రాలయం నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు బ్రహ్మాండంగా మీ అందరినీ ప్రతి మొత్తం సెవెన్ ఎయిట్ టైప్ ఆఫ్ టెస్టులు చేస్తూ అందరితోటి మమేకమై అక్కడ వాళ్ళ డాక్టర్ వల్లభనేని, అట్లాగే ఇంకొక డాక్టర్ గారు కూడా ఉండి I testing, cataract testing అన్నీ కూడా డేట్స్ ఇచ్చేసి ఇమీడియట్గా చేస్తామని పైన చెప్తా ఉన్నారు. సో ఈ కార్యక్రమం ఇవాళతోటి అవ్వకపోయినా ఇవాళ దాదాపు నూట పాతి నుంచి నూట యాభై మంది వాళ్ళ ఒకరోజే టెస్టింగ్ అయిపోద్దని భావిస్తాను. ఒకవేళ ఈ రోజు కనుక అందరూ కవర్ అవ్వకపోతే మళ్ళీ ఇంకో రోజు మరొకసారి క్యాంప్ పెట్టి చేస్తానికి బాగుంటుంది. సో ఇందు మూలంగా మరొకసారి శంకర్ నేత్రాలయం సిబ్బంది, డాక్టర్లు వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు L N gold Smith association, Phoenix సంస్థ మరియు శంకర నేత్రాలయం, శంకర కంటి ఆసుపత్రి, అదేవిధంగా జిల్లా అంధత్వ నివారణ సంస్థ కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఇప్పటికే ఒక నూట ఇరవై మంది వరకు వచ్చి చూపించుకోవడం జరిగింది. క్యాంప్ పూర్తయ్యేలాగా మరికొంతమంది వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఏదైతే సందర్భం లోకేష్ బాబు గారి జన్మ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం విజయవంతం చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అక్కడ చూడు, ఎదురుగా చూడు, ఎదురుగా పక్కన.